హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి day 2 Australia versus India completed అయితే అయ్యింది. So Australia behind the driver seat. ఈరోజు ఇండియా డే యావరేజ్గా సాగింది అంటే చెప్పలేము, ఎందుకంటే పూర్తిగా బ్యాడ్ డే అని కూడా చెప్పలేము, యావరేజ్గా సాగిందని చెప్పుకోవచ్చు. సో ఏమాత్రం వాతావరణ పరిస్థితులు అంతగా ప్రతికూలంగా అయితే మారలేదని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఏంటి అనేది మ్యాచ్ మనం మాట్లాడుకుందాం. సో అంతకంటే ముందు, మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు, మన స్క్వాడ్ నుంచి నెట్ బౌలర్స్గా ఉన్నటువంటి నవదీప్ సైని, అలాగే ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్, ఈ ముగ్గురు రిలీజ్ అవుతున్నారు. ఎందుకంటే ఈ మంత్లోనే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో వాళ్ళని బీసీసీఐ రిలీజ్ చేస్తుంది. మరి వాళ్ళైతే ఇండియాకైతే వెళ్ళిపోవడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా సాగింది డే 2 అనేది మాట్లాడుకుందాం. So let's move to the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So 28 runs over వద్ద ప్రారంభ ఓవర్ నైట్ స్కోర్ 28 వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియాకి ఆదిలోనే షాక్ అయితే తగిలింది. ఈరోజు డే 2లో బుమ్రా బౌలింగ్కి రావటం, స్టార్టింగ్లోనే 21 రన్స్ వేసి ఉస్మాన్ ఖవాజా అవుట్ అవడం అయితే జరిగింది. తర్వాత 9 రన్స్ చేసి మెక్స్వీని కూడా అవుట్ అయ్యాడు. మెక్స్వీని అవుట్ అయ్యే సమయానికి 38. తర్వాత స్టీవ్ స్మిత్ వర్సెస్ లబుషేన్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడ్డారు. సో ఎప్పుడైతే నితీష్ కుమార్ రెడ్డికి back to back extended spell ఇచ్చాడో రోహిత్ శర్మ, 12 రన్స్కి లబుషేన్ని అవుట్ చేసి వికెట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత అప్పుడు స్కోర్ 77. సో మంచి పార్ట్నర్షిప్కి తెరపడింది, 30+ రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. తర్వాత Steve Smith versus Travis Head ఇద్దరు కలిసి చెడుగుడు చెడుగుడు ఆడుకున్నారు మన టీమిండియా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు మ్యాక్స్వెల్, సారీ, స్టీవ్ స్మిత్ అయితే స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ ఉన్నాడు. Minimum to minimum three lives వచ్చాయి, త్రీ లైఫ్స్ వచ్చాయి. వచ్చిన ఆపర్చునిటీని చక్కగా గ్రాబ్ చేసుకున్నాడు. అయితే ఒకటి ఎంపైర్స్ కాల్ ఉండింది, అది నాట్అవుట్గా ఇవ్వడం వల్ల బతికిపోయాడని చెప్పుకోవచ్చు. అది యాక్చువల్గా హిట్టింగ్ the stumps ఉండింది, కానీ ఎంపైర్స్ కాల్ వల్ల బతికిపోయాడని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 2023 తర్వాత మంచి సెంచరీతో కదం తొక్కాడు. ఈ ఇయర్లో మొట్టమొదటి సెంచరీ చేశాడు, అది కూడా మన పైనే. అప్పటి వరకు ఫామ్ లేదు, form is a temporary, class is a permanent అన్నట్టుగా వెళ్ళాడని చెప్పుకోవచ్చు. సో లంచ్ బ్రేక్ వెళ్ళే సమయానికి 104, 104. ఆ తర్వాత ఎక్కడైతే మొమెంటం ఉండిందో అక్కడి నుంచే కొనసాగిస్తూ వచ్చారు Travis Head and Steve Smith ఇద్దరు కలిసి. ఇద్దరు కలిసి 241 runs partnership నెలకొల్పారు. 50 కాదు, 100 కాదు, ఏకంగా 241 runs partnership. So ఈ సిరీస్లో 201 పార్ట్నర్షిప్ ఈ సిరీస్లో యశస్వి జైస్వాల్ అండ్ కేఎల్ రాహుల్ ఇద్దరు కలిసి 201 runs partnership నెలకొల్పారు కదా. సో ఆ పార్ట్నర్షిప్కి అయితే క్రాస్ అయ్యారని చెప్పుకోవచ్చు. బట్ వికెట్ తేడా అంతే. సో ఫోర్త్ వికెట్కి 241 runs partnership నెలకొల్పిన తర్వాత 101 రన్స్ వేసి బుమ్రా ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. బుమ్రాకి అప్పుడైతే ఫోర్త్ వికెట్ అయితే రావడం జరిగింది. ఫోర్త్ వికెట్ వచ్చిన తర్వాత, సారీ, థర్డ్ వికెట్ వచ్చింది. తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఒకే ఓవర్లో రెండు వికెట్లు అయితే తీసుకున్నాడు బుమ్రా. ట్రావిస్ హెడ్ని కూడా అవుట్ చేశాడు. ఎప్పుడైతే మిచెల్ స్టార్క్, సారీ, మిచెల్ మార్ష్ అయితే 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడో, తర్వాత వెంటనే ట్రావిస్ హెడ్ని కూడా పెవిలియన్కి పంపాడు. 152 రన్స్ వేసి తను కూడా అవుట్ అయ్యాడు. తర్వాత Alex Carey and Pat Cummins మధ్య 39 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి. అయితే 20 రన్స్ వేసి అవుట్ అయ్యాడు అని చెప్పుకోవచ్చు. సారీ, 58 రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది. 58 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. మొహమ్మద్ సిరాజ్ ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. చాలా చాలా స్ట్రెస్ అయ్యాడు మొహమ్మద్ సిరాజ్. వికెట్ తీసినా కానీ సెలబ్రేషన్ అయితే కనిపించలేదని చెప్పుకోవచ్చు. సో తర్వాత ఇప్పుడు మిచెల్ స్టార్క్ అయితే క్రీజ్లో ఉన్నాడు and Alex Carey 45 runs వద్ద క్రీజ్లో ఉండగా, మిచెల్ స్టార్క్ మాత్రం 7 రన్స్ చేసి క్రీజ్లో ఉన్నాడు. 12 రన్, సారీ, 20 రన్స్ చేసి కమిన్స్ అయితే అవుట్ అవడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ మాత్రం చాలా చాలా ఘోరంగా అయితే సమర్పించేసుకుంది టీమిండియా. 33 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికైతే స్కోర్ 405 రన్స్ అయితే స్కోర్ చేశారు. మరి ఈ స్కోర్కి ఎంత త్వరగా కట్టడి చేస్తే అంత మంచిది. ఎందుకంటే లాస్ట్ 2 డేస్ అయితే అసలు ఏమాత్రం పాడ్కాస్ట్ అనేది బాగాలేదు. మరి ఇండియా కూడా బ్యాటింగ్ చేయాలి కదా. సో మరి వాతావరణ పరిస్థితులు అనుకూలించాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. సారీ ఫ్రెండ్స్, ఏంటంటే ఒక క్యాచ్ టీ బ్రేక్ తర్వాత ట్రావిస్ హెడ్ది మిస్ అయింది. రోహిత్ శర్మ డ్రాప్ చేశాడు. కానీ ఎప్పుడైతే మ్యాక్స్వెల్ క్యాచ్ పట్టాడో రోహిత్ శర్మ మళ్ళీ back to the game. Virat Kohli catch పట్టడం, కాట్ బిహైండ్స్ అయితే జరుగుతూ వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇది ఒక్కటే మిస్టేక్ జరిగింది. మిగతా అంతా చాలా చాలా అగ్రెసివ్గా అయితే వెళ్ళారని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.